భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ br ambedkar ఈ దేశం కోసం జీవితాన్ని ధారపోశారు. భారతీయ సంస్కృతి, వారసత్వం చాలా గొప్పది అని నమ్మిన మహనీయులు ambedkar. అయితే ఆయన జీవితం, చరిత్రను కొందరు వక్రీకరిస్తుండడంతో సమస్య వచ్చి పడుతోంది. ambedkar వారసులం అని చెప్పుకునే కొంతమంది తమ స్వార్థం కోసం ambedkar స్ఫూర్తిని పక్కదారి పట్టిస్తున్నారు. ఉదాహరణకు భారతదేశ ఔన్నత్యం కోసం వందేళ్లుగా కృషి చేస్తున్న సంస్థ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్. స్వయం సేవకులు అనేక స్వచ్ఛంద కార్యకర్తల సముదాయంగా దీనిని చెప్పవచ్చు. అంతటి గొప్ప సంస్థ గురించి డాక్టర్ br ambedkar చాలా గొప్పగా వర్ణించారు. అంతేకాదు, ఆయన స్వయంగా rss కార్యక్రమాలకు కూడా హాజరు అయ్యేవారు. ఈ విషయం గురించి అనేక చారిత్రక గ్రంథాలలో కనిపిస్తోంది. ambedkar శిబిర సందర్శనాన్ని గురించి డాక్టర్ బాబాసాహెబ్ ambedkar సన్నిహితుడు బాలాసాహెబ్ సాలుంకే అభివర్ణించారు. ఆయన అప్పట్లోనే పార్లమెంటు సభ్యునిగా పనిచేశారు. ambedkarను చాలా దగ్గర నుంచి గమనించిన అనుభూతులతో ఆయన పుస్తకాలు రచించారు. ఆ పుస్తకాల్లోనే ambedkarకు RSSతో ఉన్న అనుబంధం గురించి స్పష్టమైన వర్ణన కనిపిస్తుంది. ambedkarకు సన్నిహితులైన బాలాసాహెబ్ జీవిత విశేషాల గురించి వారి కుమారుడైన కశ్యప్ సాలుంకే భానుదాస్ గయక్వాడ్తో కలిసి అంచే సాహెబ్ అనే పుస్తకాన్ని వ్రాశారు. అందులో ambedkar rss శిబిర సందర్శనం గురించి పూర్తి వివరాలు ఉన్నాయి. ambedkarతో పాటు బాలాసాహెబ్ సాలుంకే కూడా శిబిరానికి వెళ్లిన వారిలో ఉన్నారు. పుస్తకంలోని 25, 53 పేజీలలో ambedkar శిబిర సందర్శన వివరాలు ఉన్నాయి. రెండు ఘట్టాల్లో ఈ విషయం మీద స్పష్టత కనిపిస్తుంది. మొదటగా 25వ పేజీని పరిశీలిద్దాం. Doctor Babasaheb Ambedkar, doctor Hedgewar RSS స్థాపకులు పూణేలోని బావు సాహెబ్ గడ్కరీ ఇంట్లో కలుసుకున్నారు. మమ్మలందరినీ బాలాసాహెబ్ సాలుంకేతో పాటు శ్రీ బావు సాహెబ్ అభ్యంకర్ rss అక్కడ డాక్టర్ ambedkar స్వయం సేవకులను ఉద్దేశించి సైనిక క్రమశిక్షణ వ్యవస్థ గురించి ప్రసంగించారు అని వ్రాశారు. 53వ పేజీలో మరింత వర్ణన కూడా కనిపిస్తుంది. అణచివేతకు గురైన వర్గాల ఉద్ధరణ కోసం పనిచేస్తున్న ఇద్దరు మహాపురుషుల సమావేశంలో ప్రత్యక్షంగా పాల్గొనే అదృష్టం నాకు కలిగింది. 1939 5/12న పూణేలో బావుసాహెబ్ గడ్కరీ ఇంట్లో పూజ్య బాబాసాహెబ్ ambedkar, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ స్థాపకులు డాక్టర్ హెడ్గేవార్లు కలుసుకున్నారు అని వ్రాశారు.
మరోవైపు అంబేద్కర్కు కాంగ్రెస్ పార్టీ ఎలా వెన్నుపోటు పొడిచింది అన్నది కూడా తెలుసుకోవాలి. అంబేద్కర్ను పార్లమెంటులోకి రాకుండా ఓడించినది కాంగ్రెస్ పార్టీయేనన్నది చారిత్రక వాస్తవం. అప్పుడు శ్యామా ప్రసాద్ ముఖర్జీ సహాయంతో బెంగాల్ నుంచి డాక్టర్ అంబేద్కర్ పార్లమెంటులోకి అడుగుపెట్టారు. ఆ తర్వాత బలవంతంగా మంత్రివర్గంలోకి తీసుకొన్నప్పటికీ అంబేద్కర్ భావనల్ని అస్సలు పట్టించుకోలేదు. దీంతో నెహ్రూ విధానాలతో విసుగు చెందని బాబాసాహెబ్ అంబేద్కర్ కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి బయటకు వచ్చేశారు. అందుకే ఆయనకు భారతరత్న అవార్డు ఇచ్చేందుకు 70 ఏళ్లు పాలించిన కాంగ్రెస్ పెద్దలకు మనసు రాలేదు. ఆ తర్వాత కాలంలో అంబేద్కర్కు భారతరత్న ఇచ్చి గౌరవించింది బీజేపీ అని గుర్తెరగాలి. దీనిని బట్టి అంబేద్కర్కు అసలైన వారసులు ఎవరు అన్నది అర్థం చేసుకోవచ్చు.